ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్సీసీ విద్యార్థులు ఎరిక్షన్ బాబు గారిని ఘన స్వాగతం పలికారు. పాఠశాల చైర్మన్ పఠాన్ రసూల్ ఖాన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు భోజన ప్లేట్లు, వివిధ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి పి ఆంజనేయులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమాదేవి, టీడీపీ మండల అధ్యక్షులు చేకూరి సుబ్బారావు, ఎన్సీసీ కమాండెంట్ సత్యనారాయణ, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ స్కూల్కి ఎంతో ఘన చరిత్ర ఉంది. ఈ స్కూల్ నుంచి చదువుకున్న విద్యార్థులు ఎస్ఐలుగా, సిఐలుగా, కలెక్టర్లుగా, జడ్జీలుగా ఉన్నారు. సినీ దర్శకులుగా కూడా ఇక్కడ నుంచి విద్యని చదివిన విద్యార్థులు వాళ్ళు ఎదగటం జరిగింది. అలానే మనం కూడా ఇప్పుడున్న టీము గతంలో ఎలాగైతే టీచర్లు, ఉత్తమమైన టీచర్లు ఉండేవాళ్ళు, ఉపాధ్యాయులు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఈ పీరియడ్లో కూడా అలాంటి మంచి టీం మనకి దొరికింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆశిస్తున్నాను. అలాగే పాఠశాల అనేది ఒక దేవాలయంతో సమానం. దేవాలయంలో ఎలాగైతే మనం క్రమశిక్షణగా, డిసిప్లిన్గా ఉంటామో పాఠశాల కూడా అంతే డిసిప్లిన్గా ఉండి
వర్గాలకి విద్యను అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు నూతనంగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు సంతకం మెగా డిఎస్సి మీద పెట్టడం అనేది ఈ రాష్ట్ర విద్యా వ్యవస్థలో పెను మార్పు అని చెప్పేసి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు కూడా విద్య పట్ల ఆయన చూపించేటటువంటి ఆసక్తి అనిర్వచనమైనది. అందుకనే ఈరోజు లోకేష్ బాబు గారు ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఏ విద్యాశాఖ మంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు కూడా పాఠ్య పుస్తకాలు అందించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆఖరిగా మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మనమందరం ఎర్రగొండపాలెం హై స్కూల్లో చదువుకుంటా ఉన్నారు మీరందరూ కూడా. దీనికి మంచి పేరు రావాలి. మంచి పేరు రావాలంటే కష్టపడి చదవాలి. ఒక మంచి ఉపాధ్యాయ బృందం ఇక్కడ ఉంది. నాకు మేజర్గా చాలా మంది తెలుసు. నా మంచి మిత్రుడు మా సత్యనారాయణ గారు, మంచి తెలివితేటలు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. వారి యొక్క జ్ఞానాన్ని మీకు పంచిపెడతారు. మీరు ఆసక్తిగా చదువుకొని మీ యొక్క జీవితాల్లో, మీ భవిష్యత్తులో ఒక మంచి స్థానానికి మీరు అందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఈ పాఠశాలలో మంచి చైర్మన్ గారు కూడా ఇటీవల కాలంలో ఎంపికయ్యారు. సమాజం పట్ల ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, అందుకని మీకు సహాయకారిగా ఖచ్చితంగా ఉంటాడు. ఆయన వెనక మేమందరం కూడా ఉంటాం. ఈ పాఠశాల అభివృద్ధి కోసం ఏం కావాలన్నా మీరు నిస్సంకోచంగా మీ పాఠశాల అవసరాలను అడిగి ఈ ప్రభుత్వంలో చేయించుకోవచ్చు అని చెప్పేసి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ మంచి కార్యక్రమానికి ఇంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈ పాఠశాలలో జరుపుకుంటున్నందుకు వచ్చినటువంటి అతిథులందరికీ పాఠశాల హెచ్ఎం గారు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.